16 జనవరి 2026. మంగళగిరి పట్నం జగ్గారపు రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో నూతనంగా మంగళగిరి పట్నంలో మగువ handlooms home of tradition showroom ప్రారంభంకు ముఖ్య అతిథిగా వచ్చిన ఏపీ రాష్ట్ర IT, విద్యాశాఖల మంత్రివర్యులు నారా లోకేష్ ని కలసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన all India port trust workers federation AIPWF board AP chairman Sheikh Khalifatullah Basha. ఈ సందర్భంగా నారా లోకేష్ అందరినీ నవ్విస్తూ కుశల ప్రశ్నలు వేయడం జరిగింది. అనంతరం all India port trust workers federation AIPWF board AP chairman Sheikh Khalifatullah Basha మంత్రివర్యులు నారా లోకేష్ దృష్టికి పలు విషయాలు తీసుకో వెళ్లడం జరిగింది. 16 జనవరి 2026. మంగళగిరి పట్నం జగ్గారపు రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో నూతనంగా మంగళగిరి పట్నంలో మగువ handlooms home of tradition showroom ప్రారంభంకు ముఖ్య అతిథిగా వచ్చిన ఏపీ రాష్ట్ర IT, విద్యాశాఖల మంత్రివర్యులు నారా లోకేష్ ని కలసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన all India port trust workers federation AIPWF board AP chairman Sheikh Khalifatullah Basha. ఈ సందర్భంగా నారా లోకేష్ అందరినీ